కెమెరామెన్ మీరు దయచేసి దయచేసి ఇక్కడ రాన్న, ఇక్కడ మీ పేరు, మీరు కాలనీ అదంతా కూడా సమస్య కూడా చెప్పండి.
నా పేరు శ్రీరాములు, నందనవనం అపార్ట్మెంట్.
దగ్గర పెట్టుకోండి సార్, దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి.
నందనవనం అపార్ట్మెంట్, నందనవనం అపార్ట్మెంట్. మా అపార్ట్మెంట్లో 71 ఇండ్లు ఉన్నాయి. మా నాయనలు 66లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 66లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మరి ఈయన ఉన్నాడో లేదో మాకైతే తెలియదు, కానీ నేను ఇప్పుడు 73 సంవత్సరాలు ఉన్నా. మూసీ రివర్ బెల్ట్ వాళ్ళు వచ్చి సర్వే చేసారు. మూసీ రివర్ బెల్ట్ వచ్చి సర్వే చేసి అద్దుపందులు వాటారు. ఆ అద్దుపందుల కాడికి మూసీకి వెళ్ళి 95 ఫీట్లు ఉంది. మా ల్యాండ్, మా అపార్ట్మెంట్ ఇంకా 74 ఫీట్లు ఉంది. రోడ్డు కూడా మేము అపార్ట్మెంట్ కట్టుకున్నప్పుడు 40 ఫీట్ల రోడ్డు ఫ్రీగా గవర్నమెంట్కి ఇచ్చినాం. ఒక్క రూపాయి తీసుకోకుండా రోడ్ వేసి ఫ్రీగా ఇచ్చినాం. అటువంటి వాడిని మొన్న మూసీ రివర్లో వచ్చి పాతిన బోర్డు వదిలేసి మా తానికి వస్తుంది. అప్పుడు ఈ ఎంఆర్ఓ, కలెక్టరు, ఆర్డీఓ అందరు వచ్చారు. వచ్చి నేను మా తమ్ముడు నరసింహ ఇద్దరు ముగ్గురం నిలబడడం ఎవరం లేదు. కానీ ఈయన రాలే, ఎవరు ఎంఆర్ఓ రాలేదు, ఆర్డీఓ రాలేదు. సర్వేర్ వచ్చి ఇది పట్టా ల్యాండ్, ఇంతవరకు పట్టా ఉంది, దీనికి మార్కింగ్ వేయొద్దు అని ఇక్కడ వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత మొన్న మళ్ళీ వచ్చి లేదు లేదు మీ మూసి రివర్లో పోతుంది, మీరు కూలగొడతామని చెప్పారు. మా 71 ప్లాట్ వాళ్ళు అందరూ అయోమయం అవుతారు. మాకైతే ఇప్పటివరకు నోటీస్ అయితే ఇవ్వలేరు. అందుకే మేము నోటీస్ ఇచ్చిన దాకా వెయిట్ చేద్దామని ఊరుకున్నాం. కానీ మరి కనీసము వీళ్ళు మూసీ రివర్ నుంచి ఎక్కడి నుంచి తీసుకుంటాము, మూసీ రివర్ ఎక్కడి వరకు ఉంది, మూసీ రివర్ తర్వాత ఎంతవరకు తీసుకుంటామని ఏమీ చెప్పడం లేదు.
ఇదివరకు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయా మీ ఇళ్ళకి కానీ మీ కాలనీలకు కానీ?
ఏం సార్,
మూసికి బాగా వరదలు వచ్చినప్పుడు ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఎప్పటిదాకా?
ఎప్పుడు రాలేదు. ఒకవేళ మా అపార్ట్మెంట్ గిట్ట నీళ్ళు వస్తే కారు ఇవన్నీ ఎగిరిపోతాయి సార్. ఫస్ట్ లంగరో సగం పోతుంది.
మీకు ఎన్నడూ రాలే?
ఇప్పటి వరకు ఎప్పుడు రాలా.
మీరు 1966 నుంచి చూస్తున్న అప్పటి నుంచి ఇప్పటిదాకా రాలే
1966 నేను చిన్న పిల్లగాని సార్, అప్పుడు 10 సంవత్సరాలు ఉండొచ్చు. నాకు ఇప్పుడు 73 సంవత్సరాలు, 73 సంవత్సరాలు. ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు సార్.
సార్.
ఇప్పటి వరకు ఎప్పుడు వాటర్ రాలేదు. ఒకవేళ మా అపార్ట్మెంట్కు నీళ్ళు వస్తే ఇమాన్ అది ఉస్మాన్ గంజ్ ఇవన్నీ పోతాయి సార్, అంత అది ఉంది. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు రాలేవు, నోటీసులు అయితే ఇవ్వలేదు సార్.
కానీ మీకు ఇప్పటికి నోటీసులు అయితే ఇవ్వలేదు. కానీ మీకు అనుమానం.